మండపం దగ్గరకి మొదటగా ప్రసాద్ వస్తాడు. చేతిలో బుక్, గాజు కళ్లజోడు, శాంతంగా చూస్తుంటాడు. పది పదహారేళ్ల క్రితం గ్రామం ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. అక్కడక్కడ చిన్న మార్పులున్నా చిన్ననాటి జ్ఞాపకాల్ని చెరిపేసేలా ఏమీ మారలేదు. మండపం దగ్గర అమ్మవారి అలంకారం, లైట్లు, పిల్లల గోలలు అన్నీ. ప్రసాద్ నవ్వుకుంటూ, ఇక్కడే కదా మనందరూ చివరిసారి కూర్చున్నది. ఇప్పుడి చోటు మారలేదు, కాని మనం మాత్రం చాలా మారిపోయాం. ఇంతలో శివ ఎంట్రీ. శివ, ఓరేయ్, నువ్వు అసలు ఏమి మారలేదు, మూడేళ్ల క్రితం చూసినట్టు ఉన్నావు రా ప్రసాదు. అదే ఎక్స్ప్రెషన్స్, అదే పోస్చర్. ప్రసాద్, మీకు మూడేళ్లే, నాకు మూడువేల కవితలు వచ్చేశాయ్ అప్పటి నుంచి. ప్రవీణ్, నాని, చిన్ని, లక్ష్మి, గీత, భవానీ, కిరణ్, సతీష్ అందరూ ఒక్కొక్కరుగా వస్తారు.